ఈరోజు చర్లపల్లి సాయిరామ్ ఫర్నిచర్ యూనిట్లోనైతే ఉన్నామండి. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. ఇక్కడ చూసుకుంటే డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా జస్ట్ 2500 రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. మీకు నచ్చిన డిజైన్స్ మోడల్స్ అన్నీ చేయించుకోవచ్చు అండి. ఇది ఒక మోడల్ అయితే చూద్దాము. Starting prices dressing tables just 2500 rupees నుండి స్టార్ట్ అవుతాయండి. మనకి ఇట్లా లాక్ సిస్టమ్ కూడా వస్తుందన్నమాట. లోపల స్టోరేజ్ కెపాసిటీ కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. అండ్ సైడ్కి ఉంటే కింద కబోర్డ్ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా వార్డ్రోబ్ టైప్ కూడా ఉంటుంది, విత్ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో చూసుకుంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు. సింగిల్ డోర్ టైప్ కావాలంటే సింగిల్ డోర్లో వస్తాయి. ఇట్లా టూ టైప్స్ కబోర్డ్ టైప్లో కావాలంటే కూడా వస్తాయి మీకు. రోజ్ వుడ్, వుడ్ కలర్లో చాలా కలర్స్ అండ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి మీకు. అండ్ బల్క్లో సెట్ ఆఫ్ పీసెస్ కావాలి మీకు, షాప్ పర్పస్లో, కమర్షియల్ బేస్డ్ పర్పస్లో కావాలి బిజినెస్ చేసుకోవడానికి అట్లా కూడా ఉంటుంది. వీళ్ళు హోల్సేల్ సప్లయర్స్ కూడా అండి, అన్ని షాప్స్కి కూడా సప్లై చేస్తారు. అండ్ అంతేకాకుండా మీకు సింగిల్గా మీకు ఓన్గా ఇట్లా పెళ్ళిళ్ళకి అట్లా కూడా కావాలంటే సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారనమాట. మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా ఇక్కడ దొరికేస్తుంది. చూస్తున్నారు కదా, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. మీకు చాలా అంటే చాలా బల్క్ ఆఫ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. మీకు బిజినెస్ పర్పస్ కూడా కావాలి అంటే వన్స్ స్టోర్ని విజిట్ చేసేయండి. ఓకే, కస్టమైజ్ చేసినవి కూడా ఉన్నాయన్నమాట, వర్క్ అవుతూ ఉంది. మీరు ఒకవేళ మీకు నచ్చినవి కూడా డ్రెస్సింగ్ టేబుల్స్ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే ప్రీ ఆర్డర్ పెట్టి అట్లా కూడా చేయించుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబులే కాకుండా దానికి ఆపోజిట్లో చూసుకున్నట్లయితే మనకి బీర్వాస్ కూడా వర్క్ షాప్ అయితే ఇక్కడ ఉందండి. బీర్వాస్ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇది వచ్చేసి కంప్లీట్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. అక్కడ కొన్ని ప్రిపేర్ చేసిన బీర్వాస్ కూడా ఉన్నాయి, సెమీ కస్టమైజ్డ్ అయిన బీర్వాస్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇది మొత్తం కంప్లీట్ అవ్వలేదండి, జస్ట్ నార్మల్గా మొత్తం ఫిట్టింగ్ చేసి అయితే పెట్టారు. ఆఫ్టర్ పౌడర్ కోటింగ్ తర్వాత ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఇంకో యూనిట్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. మీకు డ్రెస్సింగ్ టేబుల్లో బేసిక్ మోడల్స్ అయితే ఇప్పటిదాకా చూపించాను కదండి, అందులో కూడా చూసుకోవచ్చు. ఇంకా మంచి ట్రెండీ కలెక్షన్స్ అండ్ ఓవెల్ షేప్లో మిర్రర్ వచ్చేసి బిగ్ సైజ్లో కావాలి, ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలి అంటే కూడా ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే చాలా మోడల్స్ అయితే రెడీగా ఉన్నాయండి. మీరు ఏ మోడల్ అంటే ఆ మోడల్స్ ప్రతి ఒక్కటైతే మనకి ఇక్కడ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ బుక్లెట్ కూడా ఉంటుంది మీకు, అందులో చూసుకొని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు రోజ్ వుడ్ కలర్, వుడ్ కలర్లో ఉన్నాయి, ఇంకా డిఫరెంట్గా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇక్కడ. మీరు అట్లా కలర్స్ ఆప్షన్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ట్రెండీ మోడల్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. చాలా మంది షాప్స్కి కూడా ఇక్కడ నుండే సప్లైస్ కూడా ఉన్నారు. ఇక్కడ వుడ్ కూడా చూసుకోవచ్చు అండి, మంచి హై క్వాలిటీ వుడ్ని అయితే వీళ్ళు మొత్తం చూస్ చేసుకుంటారనమాట. ఇది వచ్చేసి టేబుల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఇక్కడ టేబుల్స్ అండ్ డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట. ఇక్కడ 3 feet, 4 feet, 5 feet dressing tables, tables అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి. ఆఫీస్ పర్పస్లో మీకు కావాలి అంటే చాలా మోడల్స్లో అయితే వెరైటీ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయి. వీళ్ళు యూజ్ చేసే ప్లైవుడ్ వుడ్స్ కూడా చూసుకోవచ్చు. మీరు దగ్గరుండి మరి ఇక్కడ కస్టమైజ్ చేయించుకునే ఆప్షన్ కూడా మనకు ఉంటుందండి. కంప్లీట్గా ఇది వచ్చేసి వర్క్ షాప్. వీళ్ళకి టోటల్ 6 వర్క్ షాప్స్ అయితే ఉన్నాయి. బీరువాస్ అయితే చూసుకోవచ్చు అండి, ప్రతి ట్రెండింగ్ మోడల్ అనమాట. అండ్ ఇందులో మీకు నెంబర్ 1 క్వాలిటీ ఒకటి అయితే చూపిస్తాను. న్యూ మోడల్ ఇది, మనం ఎక్కడ కూడా చూడలేదండి. డైరెక్ట్ డోర్ మోడల్ అనమాట. బీరువా చూసుకుంటే డోర్ని చూసిన అట్లే ఉంటుంది, సింగిల్ డోర్ మోడల్ ఇది.
ఇక్కడ లాక్ సిస్టమ్ ఇచ్చారు. బీరువా చూస్తే ఇట్లా ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు డబల్ డోర్లో కావాలంటే డబుల్ డోర్ ఆప్షన్ కూడా ఉంటుంది. డబుల్ డోర్ బీరువాస్. అండ్ నెక్స్ట్ ఇంకా చెప్పాను కదా, డోర్ మోడల్లోనే ఇంకా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది ఏంటంటే మనకి మహారాష్ట్ర మోడల్లో బీరువాస్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇది చూసుకుంటే చాలా న్యూ మోడల్, కంప్లీట్గా పౌడర్ కోటింగ్ వచ్చేస్తుంది. దీంట్లో హ్యాండిల్స్ కానీ బీరువా మోడల్ కూడా చూసుకోవచ్చు. కింద డ్రాస్ కూడా 2 వచ్చేస్తాయి. 2 సైడ్ సపరేట్ 2 డోర్స్ తోటి అయితే వస్తుందండి. అండ్ కింద చూసుకుంటే డ్రాస్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ మనం స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఎక్స్ట్రా ఏమైనా ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇందులోనే మీకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. పౌడర్ కోటింగ్లోనే మీకు సింగిల్ డోర్లో కావాలంటే సింగిల్ డోర్లో కూడా వచ్చేస్తాయి. ఇక్కడ 2 లాకర్స్ అయితే ఇచ్చారండి. 2 సైడ్ కూడా లాకర్స్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బీర్వాలో కలెక్షన్స్ చూసుకుంటే జస్ట్ 5500 రూపీస్కే ఇక్కడ బీర్వాస్ కలెక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. ఇందులోనే మహారాష్ట్ర మోడల్లోనే క్రొకడైల్ టైప్ అనమాట. ఇది చూసుకోవచ్చు. ఇట్లా మీకు జస్ట్ టచ్ చేస్తేనైతే అర్థమైపోతుందండి. కలర్స్ ఆప్షన్స్ అయితే మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు 2 డోర్స్ సింగిల్ డోర్స్లో కావాలంటే కూడా ఉన్నాయి. మంచి పింక్ కలర్ షేడ్లోనైతే చూడడానికి అయితే కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ మీరు ఓన్గా ఇంకా ఏమైనా డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్లో కస్టమైజ్ చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు అనమాట. వీళ్ళు completely own manufacturers. And dressing tables, బీర్వాస్, అంతేకాకుండా ఆఫీస్ టేబుల్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మీకు ఆల్ షాప్స్కి సప్లైస్ చేయడానికి కూడా హోల్సేల్ సప్లైర్స్ అండి వీళ్ళు. మీ ఇక్కడ సరౌండింగ్లో ఉండే షాప్స్ ఇక్కడే కాకుండా మనకి డిస్టిక్ వైజ్లో కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారన్నమాట. అండ్ అంతేకాకుండా మీకు సింగిల్ పీస్ కావాలి పర్సనల్గా అంటే కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా ఇస్తారు. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న మోడల్ అండి, కంప్లీట్ పౌడర్ కోటింగ్ మోడల్. ఇది ఒక్క బీరువా ప్రైస్ మాత్రం నేను చెప్తున్నాను. ఇది 13,999 రూపీస్కే వచ్చేస్తుందండి. డబల్ డోర్ విత్ డ్రాస్తో పాటు వస్తుంది. చూడడానికి కూడా ఎంత యూనిక్గా ఉందండి. ఇందులో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చు అనమాట. అసలు ఇందులో ఒక నెంబర్ ఆఫ్ వెరైటీ మోడల్ ఏదైనా ఉంది అంటే అది డోర్ మోడల్. మనకి ఎక్కడికి ఏ స్టోర్కి వెళ్ళినా కూడా ఈ డోర్ మోడల్ అనేది దొరకదండి. ఫస్ట్ వీళ్ళే కస్టమైజ్ చేస్తారనమాట. ఇక్కడ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,999 అండి. మన ఛానల్లో ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం జస్ట్ 11,999కే ఈ బీరువా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వీళ్ళ వర్క్ షాప్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్. మొత్తం మనకి కలర్ కోటింగ్ మొత్తం కంప్లీట్గా ఫినిష్ అయ్యేదానికి ముందే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకి వన్స్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం టెస్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట.
టోటల్ కస్టమైజ్ అవ్వేదానికి ముందే అయితే సెమీ కస్టమైజ్ చేసిన బీరువాస్ కూడా ఇక్కడ మనం చూసుకొని టెస్ట్ చేసి తీసుకోవచ్చు అండి. అండ్ ఇదే కాకుండా రా మెటీరియల్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా వర్క్షాప్ కూడా మనకి ఇక్కడ పక్కనే ఉంటుంది. కలర్స్ కానీ ఏదైనా కూడా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చూసుకుంటే మీకు కంప్లీట్గా మిషనరీస్ కానీ ఏవైనా కూడా మీ కళ్ళ ముందే అండి, మీ కళ్ళ ముందే కస్టమైజ్ చేసే బీరువాస్ అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ దొరికేస్తాయి మనకి. వీళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఎలాంటి స్టీల్ యూజ్ చేస్తున్నారని మన కళ్ళ ముందే మనకు నచ్చిన బీరువాను కూడా కస్టమైజ్ చేయించుకొని తీసుకెళ్ళొచ్చండి. మీరు బిజినెస్ పర్పస్లో కావాలి అనుకుంటే మీకు నచ్చిన దాన్ని కూడా ప్రీ ఆర్డర్ పెట్టించుకొని కూడా చేసుకోవచ్చు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో జస్ట్ 5500 రూపీస్కే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది బేసిక్ మోడల్ నుండి స్టార్ట్ అయిపోతున్నాయి. అండ్ మీకు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న పౌరో కోటింగ్ మోడల్లో కూడా కావాలి అనుకుంటే ఇక్కడైతే నెంబర్ ఆఫ్ వెరైటీ మోడల్స్ అయితే ఇక్కడ చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్లీ వర్క్ షాప్ అనమాట. ఇది బీర్వాస్ కస్టమైజ్ చేసే బాయిలర్ మిషన్ అండి. చూసినా ఎంత బిగ్ సైజ్లో ఉందో ఇది. నేనైతే చూడడం ఫస్ట్ టైం, అసలు ఎక్కడ కూడా చూడలేదు. చాలా షూట్స్ చేస్తూనే ఉంటాం కానీ నార్మల్ బీర్వాస్ చూపిస్తారు. వీళ్ళైతే కంప్లీట్గా వర్క్షాప్ ఎలా ఉంది, ఏ మిషనరీస్ యూస్ చేస్తారు, 100% జెన్యున్ ఉంటే తప్ప ఇట్లా వాళ్ళ వర్క్ అంతా చూపించరండి. మీకు బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు, ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తూ మనకి బల్క్లో కూడా at the same time delivery చేసే బీరువా షాప్స్ అయితే ఇక్కడ మనకి రెడీగా ఉన్నాయి. సార్ వాళ్ళైతే మీరు ఎంత బల్క్ ఆఫ్ మెటీరియల్ కావాలి అనుకున్నా డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నారండి. అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా చేస్తారు. మీరు లోకల్లో కావాలంటే లోకల్లో తీసుకోవచ్చు, అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అడ్రస్ వచ్చేసి చెర్లపల్లికి రైల్వే స్టేషన్కి నియర్ బై ఉంటుందండి. మీరు ఒకవేళ అడ్రస్ కూడా కన్ఫ్యూజ్ అయినట్లయితే సార్కి వన్స్ కాల్ చేస్తే వచ్చి రిసీవ్ చేసుకుంటారు.